శంకరుడికి కామము క్రోధము రెండూ లేవని చెప్పడానికే ఎప్పుడూ ప్రశాంతంగా ఉంటాడు సుమా అని చెప్పడం కోసం వేదం ఆయన సదాశివ అన్న నామంతో కీర్తించింది సదా శివ ఎప్పుడూ శివుడే ఎప్పుడైనా ఒక్కసారి ఆయన కోపం వస్తుందేమో రాదు నటిస్తాడు వచ్చినట్టు తండ్రి బిడ్డండి చక్కదిద్దడానికి నటించినట్టు నటిస్తాడు తప్ప వశపడడం అందుకే వేదం ఆయన గురించి చెప్తూ ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర బ్రహ్మాధిపతి ఈశ్వరస్సర్వభూతానా బ్రహ్మాధిపతిపతి శివోమి సదా సివోం పంచబ్రహ్మ మంత్ర పఠనమని చేస్తారు సద్యోజామి సద్యో జాత యవై నమో నమ దగ్గర మొదలుపెట్టి ఆ పంచబ్రహ్మ మంత్ర పఠనమనందు చిట్టచివర ఈ మాట చెప్తూ ఆయన సదాశివం ఆయనకి ఒకప్పుడు కోపం వస్తుంది ఒకప్పుడు కామం కలుగుతుందని అనుకుంటున్నావేమో అలా ఉండదు